మన ధ్యాన అంశము కృతజ్ఞత కలిగి ఉండుట. అందరు చెప్పండి, కృతజ్ఞత కలిగి ఉండుట. లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనము నుండి 19వ వచనము వరకు ఉన్న దేవుని పరిశుద్ధ లేఖన భాగాల్ని ఉత్తర ప్రత్యుత్తరముగా అందరం మార్చి మార్చి చదువుదాం. చివరి వచనం అందరం కలిసి చదువుకుందాం. తక్కువ టైం మాట్లాడతాను. చిన్నపిల్లలు కానీ ఎవరు కూడా డిస్టర్బెన్స్గా ఎవరు బయటికి వెళ్ళొద్దు. ప్రేమ్ బాబు కానీ ఎవరు బయటికి వెళ్ళొద్దు. లూకా సువార్త 17వ అధ్యాయం 11 నుంచి 19 వరకు ఉన్న కాంటెక్స్ట్ని ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుకుందాం. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి మహిమపరుస్తూ తిరిగి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ 9 ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరుచుటకు తిరిగి వచ్చిన వాడెవడునో అగపడలేదు. నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని వానితో చెప్పెను. దేవునికి స్తోత్రం. ఈ భాగములో లోక భక్తుడు అయిన వైద్యుడైనటువంటి ఎంతో జ్ఞానవంతుడైనటువంటి చదువుకున్నటువంటి వ్యక్తి రాసినటువంటి సువార్త ఇది. ఈయన ఎలా రాశాడంటే అందరిలాగా రాయల సువార్త. మొదటి అధ్యాయంలో మనం ధ్యానం చేసుకున్నాం. అన్ని విషయాల్ని పరిష్కారముగా తెలుసుకొని రాశానని చెప్తున్నాడు. అంటే ఆయన జ్ఞానము కలిగిన వాడు కాబట్టి అందుకే ఆయన ఎక్కడి నుంచి రాశాడంటే 3వ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుంచి ఆదాము వరకు ఉన్న జనరాలజీ అంతా కూడా రాశాడు. మత్తయి అబ్రహాము నుంచి రాస్తే జనరాలజీ, లూకా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రభు అయిన యేసు దగ్గర నుంచి ఆదాము వరకు ఉన్న జనరాలజీని రాశాడు. సరే, అది మనకి ప్రస్తుతం అప్రస్తుతం కనుక అంటే సరే ఒక మాట చూద్దాము.
లూకా సువార్త 3వ అధ్యాయంలో మరి చూడండి 38వ వచనం. ఇక్కడ 23 నుంచి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత స్టడీ చేయండి. 38లో కేయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదామునకు, ఆదాము దేవునికి కుమారుడు. ఆదాము దేవునికి కుమారుడు. అందరూ చెప్పండి మాట. అంటే దేవుడు మనుషులు ఎలా చూస్తాడు? తన కుమారులుగా చూస్తాడు. ఆదాం అనే హీబ్రూ పదానికి అర్థం ఏంటంటే, ఆదాములో ఉన్నటువంటి 3 అక్షరాలు ఉంటాయి. అలెఫ్, దాలెత్, మెమ్ అనే 3 అక్షరాలు ఉంటాయి ఆదాం అనే పేరులో. అలెఫ్ అంటే దేవుడు, దమ్ అనే 2 అక్షరాలకు అర్థం ఏంటంటే రక్తం. అంటే ఆదాం అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క రక్తము. అందుకే ఆయన పోలికగా మనలను నిర్మించాడు కాబట్టి మనమంటే ఆయనకి ఎంతో ఎంతో ప్రేమ. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మరి మానవులను ఆయన ఎంతగానో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే తన కుమారుని కంటే ఎక్కువగా ప్రేమించాడని రాయబడింది. రోమా 5:8లో దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అనే మాటను మనం చూస్తాం. కనుక మనుషుల భారాలు ఆయన భరించాడు. ఈ లోకములో మనిషి జీవించేటప్పుడు తనకు ఎన్ని కష్టాలు ఉంటాయి. ఒక వ్యక్తి శరీరంలో వ్యాధితో సఫర్ అయ్యేటప్పుడు ఆ వ్యక్తి యొక్క అనుభవం ఎంత దయనీయమైన స్థితిలో ఉంటుందో, ఎంత నీరసించిపోతాడో, ఎంత అలసిపోతాడో, ఆయన కూడా శరీరాన్ని ధరించి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనేది తనలో ఉండుట వలన దేవుని పిల్లలారా, ఆయన మనకు ఆ రీతిగా సహాయము చేయగలవాడుగా ఉన్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తే దేవుని బిడ్డలారా, చివరి వచనాన్ని మనం చదివితే, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడిన వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. దేవుణ్ణే సాతాను శోధించాడు ఉపవాసం చేసేటప్పుడు. ఇదిగో ఈ రాళ్ళు రొట్టెలు చేసుకొని తిను. రొట్టెలు ఇవ్వలేదు. సాతాను ఎప్పుడు సరఫరా చేయడు. దేవుని వైపు చూడకుండా భౌతికంగా చూసేటట్టుగా చేస్తాడు. ఫస్ట్ శోధన ఏంటంటే తిండి విషయమైన శోధన తీసుకొచ్చాడు. రెండవది మరి ఈ లోక రాజ్యాలన్నిటినీ కూడా చూపించాడు.
ఇదిగో నువ్వు ఈ యొక్క నన్ను ఆరాధిస్తే ఈ లోక రాజ్యాలన్నీ నేను నీకు ఇస్తాను. లోకమును దాని ఆశయు గతించు. అంటే టెంపరరీ అన్ని మన ముందు తీసుకొచ్చి శోధిస్తాడు. మనల్ని దేవుడు శోధిస్తాడని దేవుడు ఎరిగి ఆయన కూడా ఎక్స్పీరియన్స్ అయి మనము శోధించబడుతున్నప్పుడు ఆ శోధన సహించటానికి శక్తినిస్తాడు ఆయన. హల్లెలూయా. ఒక మనిషి యొక్క శరీరము గాయపరచబడితే ఎంత పెయిన్ ఉంటుందో, ఒక వ్యక్తి ఆపరేషన్ చేయడానికి కోయబడితే ఎంత పెయిన్ ఉంటుందో, ఆ కుట్లు మానటానికి ఎంత పెయిన్ ఉంటుందో, ఆయన కూడా కొరడా దెబ్బలు తిన్నాడు కాబట్టి ఒక మనిషి యొక్క శరీరము ఎంతగా నలిగిపోతుందో కూడా ఎరిగి ఆయన సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. అందుకే లెప్రసీ పేషెంట్స్ వచ్చినప్పుడు ఆయన యూదుల వంశములో జన్మించినప్పటికీ ధర్మశాస్త్రాన్ని కలిగినటువంటి ఏ వ్యక్తి కూడా అసలు లెప్రసీ పేషెంట్ని సమాజంలో ఉండనివ్వరు వాళ్ళు యూదులు. బయట పాళెములో ఉండాలి లేవియా గ్రంథం ప్రకారం. అతను ఏం చేయాలి? జుట్టంతా కూడా చెరుపుకోవాలి, పై పెదాన్ని కవర్ చేసుకొని పాపిని అని పలకాలి. నేను పాపం చేయటం వల్ల నాకు ఈ రోగం వచ్చింది అంటే ఇతనికి వచ్చిన డిసీజ్ ఏంటంటే సమాజము నుంచి అతనిని దూరపరిచింది. రెండవది అతని యొక్క ఉనికి పాపిగానే ఉండిపోయినట్లుగా అయిపోయింది. ఒక పాపి అయిన మనిషిని ఎవరు ప్రేమిస్తారు? ఒక రక్తస్రావం అంటే కుష్ఠవ్యాధి అంటే ఏళ్ళు ఊడిపోతాయండి. అందుకే వాళ్ళని ఫ్లేమ్కి చెప్పాను ఇంతకుముందు, ఫ్లేమ్ దగ్గర దూరంగా ఉంచుతారని చెప్పాను. ఎందుకంటే వాళ్ళు చేయి దాని మీద పెట్టినా కూడా స్పర్శ తెలియదు, కానీ అదంతా ఊడిపోద్ది, కాలిపోద్ది అనమాట. అంటే బ్రతికి ఉండగానే శరీరం చనిపోయిన స్థితిలో ఉంటుంది. అందుచేత ఈ లెప్రసీ అనేటువంటి దాన్ని దేవుడు శాపాన్ని బట్టి వచ్చే ఒక డిసీజ్గా చూపించాడు, పాపాన్ని బట్టి కలిగే ఒక డిసీజ్గా చూపించాడు. ఇప్పుడు ఈ వ్యాధిని బట్టి వాళ్ళు లోకములో సమాజంలో అందరితో కలిసి ఉండాలి, దూరముగా జీవిస్తున్నారు. వాళ్ళకి కూడా నీట్గా ఉండాలని అనిపిస్తుంది. వాళ్ళ స్థితిని బట్టి ఎవరు కూడా వాళ్ళని చేర్చుకునేవారుగా లేరు. అయితే దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన యూదులలో పుట్టినప్పటికీ కూడా దేవుని మనసు ఏంటంటే ఆయన ప్రయాణమై వెళుతూ సమరయ గలిలయ మీదకి వెళ్తున్నారు. అసలు యూదులు సమరయ ప్రాంతాన్ని కూడా తొక్కరు. ఎందుకంటే సమరయులు ఎవరంటే యూదులకి అన్యజనులకి కలిగినటువంటి మిక్స్డ్ సంతానం. యూదుడు యూదుడితో తప్ప మరి ఎవరితోనైనా వేరే సంతానం వారు కలిగిన వారుగా ఉంటే వాళ్ళని వారి సమాజంలో నుంచి వెలివేస్తారు. ఆ గ్రూపు మొత్తాన్ని సమరయులు అంటారు. అందుచేత అలా వెళ్ళరు వాళ్ళకి వెళ్ళి. గలిలయ ప్రాంతం అంటే అది చీకటి ప్రాంతం.
ప్రభువు అటు వెళతా ఉన్నాడు. ఆ గ్రామములోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, ఇది ప్రార్థన. ఏంటంటే 13వ వచనం అందరూ చెప్పండి, ప్రార్థన. యేసు ప్రభువా మమ్మను కరుణించుమని కేకలు వేసిరి. అయ్యా, మా యొక్క దీనస్థితిని కటాక్షించు నాయన, మాకు సహాయం చేయి, మమ్మను కరుణించుమని కేకలు వేసిరి. అంతరంగమును ఎరిగిన దేవుడు కనుక వాళ్ళు స్పష్టంగా ఆయన అడగలేదు, కనికరించమని అడిగారు అంతే. ఒక చిన్న మాట పలికారు, చిన్న ప్రార్థన చేశారు. విస్తారమైన ప్రార్థన కూడా కాదు. నాతో చెప్పండి, యేసు ప్రభువా మమ్మను కరుణించుమని కేకలు వేసిరి. ప్రార్థన చేసినప్పుడు ఆయన స్పందన ఏంటంటే, ఆయన వారిని చూచి అని రాయబడింది. దేవునికి స్తోత్రం. అంటే దాని అర్థం ఏంటంటే, ప్రార్థన చేస్తే ఆయన మన వైపుకు చూచే దేవుడు. మన దేవునికి ఉన్న నామాల్లో ఒక నామం ఏంటంటే ఎల్రోయి, అంటే చూచే దేవుడు. దేవునికి స్తోత్రం. ఎవరు పెట్టారు ఆ పేరు? హాగరు పెట్టింది. ఎడారిలో అరేబియా దేశంలో పడేయమంది, ఆవిడే పెళ్లి చేసుకోమంది, ఆవిడకే జెల్సీ వచ్చి పడేసేసింది. అబ్రహాం శారా ఏది చెప్తే అది వింటాడు కాబట్టి తీసుకెళ్ళి అక్కడ పడేస్తే రోధించింది, అయ్యా మాకు సహాయం చేయని అడిగినప్పుడు అక్కడ జరిగిన విషయం ఏంటంటే, దేవుడు ఆమె యొక్క రోదనను చూచాడు. దేవునికి స్తోత్రం. ధ్యానం చేసేటప్పుడు దేవుడు గుర్తు చేస్తున్న మాట ఏంటంటే, మీటింగ్ స్టార్ట్ చేసాం, మన చిన్న సంఘం, బడ్జెట్ తక్కువ, చాలా కష్టం ఆ మీటింగ్ మనం బేరు చేయటం. చిన్నదే, బయట వాళ్ళకి అది చాలా చిన్న మీటింగ్. పెద్ద పెద్ద ఇప్పుడు చూసే సభలతో మన పోలిస్తే అసలు అదొక ఇది అరేంజ్మెంట్స్ విషయంలో మనం చూసినప్పుడు. కానీ పెద్ద వర్షం అండి, ఇక ప్రొక్లైన్ తీసుకొచ్చాం, పొద్దున్నే నల్లటి మేఘాలు వచ్చేసి ఇక కుంభ వర్షం కురిసేసి ఆ డబ్బులు పెట్టి ఇక్కడ పెడదాం అనుకున్న మీటింగ్ అంతా నీళ్లు నిండిపోయి చెరువులాగా అయిపోయింది. మన బ్రదర్స్ చెప్పారు, అయ్యో వర్షం వస్తుందని మోకరించి అక్కడే ప్రార్థన చేశారట. కొంతమంది సిస్టర్స్ స్కూల్లో నుండి ప్రార్థన చేశారు. నేను చేయలేదండి, ఎందుకంటే వర్షం ఆగుతుందని నమ్మాను ఈసారి. హల్లెలూయా. ఖచ్చితంగా మీటింగ్స్ జరుగుతాయి. నాకు ఇంకో అలా బలపరచబడటానికి గల కారణం ఏంటంటే, ఆ వర్షం ఆగింది కాబట్టి ఇలాగే చెప్తారు మీరు అనొచ్చు. ఈరోజు అని ఉంది, ఈరోజు ద్రోణి ఎఫెక్ట్ వల్ల వర్షాలు వస్తాయి అనేది చూశాను. ఆయన వర్షాన్ని ఇచ్చేది దేవుడు. ఒకవేళ మీటింగ్ పెట్టడం దేవుని చిత్తం కాకపోతే ఆయనే ఆపేస్తాడు, ఆయన చిత్తం అయితే ఆయనే జరిగిస్తాడు. ఎవరికో వర్షం కావాలి అందుకే ఇచ్చాడు ఆయన.
సరే మంచిది, అడిగాము. అడిగినప్పుడు ఆయన మన వైపు చూచాడు. దేవునికి స్తోత్రం. 2000 సంవత్సరాల క్రితం ఆయన మనసు ఎలాంటిదో, 6000 ఇయర్స్ బ్యాక్ ఆదాము పాపము చేసినప్పుడు వాళ్ళని సంహరించకుండా పాప పరిహారము కొరకు ఆ సిగ్గును కప్పటానికి లెదర్ వస్త్రాలు, చర్మపు చొక్కాయలు ఎలా కుట్టించాడో వాళ్ళని సిగ్గుకు అవమానానికి అప్పగించకుండా, నేటికి కూడా దేవుని ప్రేమ అలాంటిదే. దేవునికి స్తోత్రం. తన యొద్దకు వచ్చిన వారి వైపుకు చూచి, వాళ్ళు ఎవరంటే యూదుల్లో ఉన్నవాళ్ళు కాబట్టి మీరు వెళ్ళి యాజకులకు కనబరుచుకోమన్నాడు. 9 మంది యూదులు, ఒక వ్యక్తి సమరయుడు. 2 గ్రూప్స్ అండి. ఈ గ్రూప్స్లో వాళ్ళు ఏం చేయాలంటే, వాళ్ళు లెప్రసీ ఉంటే ధర్మశాస్త్ర సంబంధంగా లోపలికి వాళ్ళు మందిరంలోకి అనుమతించబడరు. కాబట్టి ఆ డిసీజ్ బారిన పడినటువంటి ఆ వ్యక్తుల యొక్క జీవితాల్లో మరి ఆ స్వస్థత కలిగినప్పుడు వాళ్ళు దేవుని ఆరాధించటానికి అర్హులుగా ఎంచబడతారు. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, దారిలో వెళతా ఉంటే చూసుకున్నారు. మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనబరుచుకుని అని వారితో చెప్పిన వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల మీద పడి సాగిలపడెను. వాడు సమరయుడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు కృతజ్ఞత అనే మాటను దేవుడు అడుగుతున్నాడు ఇక్కడ. ఆయన ఏం అడుగుతున్నాడంటే, అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరుచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని వానితో చెప్పెను. ఇక్కడ మనము ఈ వ్యక్తి ద్వారా నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దేవుడు కార్యము చేసిన వెంటనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. హల్లెలూయా. ఏం చేశారు చెప్పండి? కార్యము చేసిన వెంటనే వెంటనే రెస్పాండ్ అవ్వాలి. ఓ దేవుడు ఇంత ఘనంగా కూడికలు జరిగించాడు, వెంటనే ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. అది భారముగా ఎంచుకునేది కాదు. సమస్తాన్ని ఆయన ప్రొవైడ్ చేసేవాడు. దేవునికి స్తోత్రం. సరఫరా అనేది మన శక్తిని బట్టి, మనకున్న డబ్బును బట్టి కలిగేది కాదండి. డబ్బు ఉంటే దేవుని పని చేయలేం.
దేవుని యొక్క కృప, దేవుని యొక్క సహాయము, దేవుని యందలి విశ్వాసము ద్వారానే మనము ఏదైనా చేయగలం. దేవునికి స్తోత్రం. మన శక్తిని బట్టి మనుషులు వీడిది ఇలా చేస్తాడు, దీన్ని ఎట్లా చేరుకుంటాడు, ఈ విషయాల్లో వీడు దాన్ని రీచ్ అవుతాడేమో అని మానవ తలంపులు వస్తాయి. కానీ దేవుడు ముందుగానే ప్రజలను దాని కొరకు సిద్ధపరిచి ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. ఈ వ్యక్తి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరిచాడు, మొదటిది. దేవునికి స్తోత్రం. ఇది ఒక ప్రసంగం వాస్తవానికి. రెండు, తిరిగి వచ్చాడు. అందరు చెప్పండి, తిరిగి. చాలా మంది దేవుని చేత మేలు పొందుకుంటారు. కనీసం ఆదివారం అన్నా వచ్చి వారం అంతటిలో ఆయన కాపాడినందుకు కానీ ఆయన కృతజ్ఞతాస్తుతి చెల్లించరు. ప్రతిరోజు 1,00,000 సార్లు మన గుండె కొట్టుకునేటట్టుగా ఆయన మనకి ఊపిరినిచ్చి బ్రతికే అవకాశాన్ని ఇచ్చినప్పుడు ప్రతి దినము కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతి మనం చెల్లించాలి. గ్రాటిట్యూడ్ అనేది ప్రతి క్రైస్తవ విశ్వాసికి చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నావా? డ్యూటీకి వెళ్ళేటప్పుడు, ఉదయకాలము నీ పనులు ప్రారంభించేటప్పుడు దేవునికి ప్రార్థన చేసి ఈ దినమంతా కూడా నేను ఈ మధ్యకాలంలో దేవుడు నాకు నేర్పించింది ఏంటంటే, ప్రభువా అనుదిన ఆహారము నాకు దయచేయి నాయన, నా ఎడల అపరాధములు చేసిన వ్యక్తిని నేను క్షమించిన రీతిగా నన్ను కూడా నీవు క్షమించు ప్రభువా. ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళినప్పుడు దేవుడు ఎంతో సహాయం చేస్తా ఉన్నాడు. మళ్ళీ సాయంత్రం ఏం చేయాలి చెప్పండి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి స్తోత్రం. ఈ 40 రోజులు మేము చేసింది ఏంటంటే, దేవుడిచ్చిన తలంపు, పిల్లలు స్కూల్ టైం అయినా సరే ఉదయం కూడా ప్రార్థన పెట్టాం. ఒక పాట పాడి కీర్తనలు 1వ అధ్యాయం చదివి 40 రోజులు కూడా 40 కీర్తనలు చదివాము. చదివి అందరూ నలుగురు ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేసాం. మళ్ళీ ఇక్కడ మీటింగ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రెస్ట్ తీసుకున్నాం. ఈ 40 రోజులు కూడా ఆ రీతిగా చేయటానికి దేవుడు సహాయం చేశాడు. తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే అనుభవము మూడవది. అది రెండవ అనుభవం. మొదటిది ఏంటంటే గొప్ప శబ్దముతో దేవుని స్తుతించుట. చెప్పండి, ప్రైజ్ అండ్ వర్షిప్. ప్రైజ్ చేశాడు. తర్వాత గ్రాటిట్యూడ్ కలిగి ఉన్నాడు, కృతజ్ఞత కలిగి ఉన్నాడు. థర్డ్ వన్, ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
దాని అర్థం ఏంటంటే ఆయనను దేవునిగా అంగీకరించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనను ఎలా అంగీకరించాడు చెప్పండి? దేవునిగా అంగీకరించాడు. ప్రకటన గ్రంథంలో నేను చెప్పాను కదా, ఆ వచనాన్ని ఒకసారి తీయండి. నాకు చూపిస్తున్న ఆ యొక్క దర్శనాలు చూపిస్తున్న దేవదూతకు నేను సాగిలపడగా దేవునికి మాత్రమే నమస్కారము చేయుము అని దేవదూత పలికిన అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు గ్రంథంలో రాయించాడు. దయచేసి చివరి అధ్యాయంలో ఆ మాట ఉంటుంది చూడండి. ఎన్నో అధ్యాయం అమ్మ? 20? 22:9. 8. నేను యోహానను, నేను ఈ సంగతులు వినిన వాడను, చూచిన వాడను. నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములు గైకొను వారితో సహదాసుడను, దేవునికే నమస్కారము చేయమని చెప్పాడు. దేవదూతకి ఆరాధన స్వీకరించే అర్హత లేదు, మనిషికి కూడా లేదు. ఇప్పుడు చాలామంది మనుషులు వర్షిప్ చేయించుకుంటున్నారు, అంటే దేవుని స్థానంలోకి వాళ్ళు వెళ్తున్నారు. అది చాలా భయంకరమైన పాపము. ఆ పాపానికి క్షమాపణ లేదిక. సాతానుడు చేసిన పాపం అది. అందుకే ఏ మనిషి కూడా పూజార్హుడు కాదు. దేవునికి మాత్రమే నమస్కారం చేయాలి ప్రతి వ్యక్తి. కనుక ఆయనను దేవునిగా ఎరిగి గుర్తించి, ఆయన తప్ప, ఆయన దేవుడు కాకపోతే నా జీవితాన్ని ఎవరూ మార్చలేరు. అందుకే ఆయనే నిజమైన దేవుడు అని మనం ఈ 40 రోజుల కూడికల్లో అక్కడ మొదటి రోజు వర్తమానంలో కూడా నేను చెప్పాను. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 20వ వచనంలో ఏమని చదువుకున్నాము? ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. నాతో చెప్పండి, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఆయన దేవుడు మాత్రమే కాదు కానీ నిత్య జీవ ప్రదాత అయి ఉన్నాడు. అలా యాక్సెప్ట్ చేశాడు ఈ సమరయుడు. స్వస్థత ఒక మనిషిని దేవుని యొద్దకు నడిపిస్తుంది. స్వస్థతలు ఉన్నాయి, దేవునికి స్తోత్రం. కానీ స్వస్థత అనేది కొసరి, అసలు కాదు. అసలైంది నిత్య జీవాన్ని పొందుకోవాలి. ఒక డిసీజ్ తగ్గినా ఇంకొకటి వస్తుంది. కానీ మన శరీరం ఉన్నంతకాలం ఆ బలహీనతలు మనల్ని ఆవరిస్తూనే ఉంటాయి. కానీ దేవుని పిల్లలారా, మనము అసలైన నిత్య జీవము కొరకై మనల్ని మనం ప్రోత్సాహపరచుకోవాలి దేవుని ఆరాధించుట కొరకు. ఇతనైతే ఆయన దేవునిగా అంగీకరించాడు, వాళ్ళ గురించి ఇతను అడిగాడు. అయితే అతనికి దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటో తెలుసా? నీవు లేచిపోము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. ఇప్పుడు విశ్వాసం కలిగి ఉంటే అతడు ఏమైపోతున్నాడు? దేవుని నమ్మటం వల్ల మనకేం కలుగుతుంది? ఆది కాండము 15:6 ఏముంది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. యేసు ద్వారా పరలోక రాజ్య సంబంధి అయిపోయాడు. ఒక చిన్న స్వస్థత ఇస్తేనే దేవుణ్ణి అంతగా గౌరవపరిస్తే, అంతగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే, నీ జీవితంలో ఎన్నెన్నో కార్యాలు చేస్తున్నప్పుడు ఈ వ్యక్తి వంటి కృతజ్ఞత హృదయము నీవు కలిగి ఉన్నావా అని దేవుడు నిన్ను అడుగుతున్నాడు ఈ రాత్రి. కీర్తనల గ్రంథం 2 వచనాలు చెప్పి ముగిస్తాను. టైము నాది దాటిపోయింది, పావు గంట. 103:1-2 అందరం కలిసి చదువుదాము. 103వ కీర్తన 1-2 చరణాలందరం కలిసి చదువుదాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవునికి స్తోత్రం. దాంట్లో ఒకటి ఏంటంటే కృతజ్ఞతలో మన అంశానికి సంబంధించిన 3వ వచనం, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. పాపం వల్ల వచ్చిన రోగాన్ని క్షమించటమే కాకుండా పాపాన్ని క్షమించేవాడు. ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడిన వాడై మరులు కొల్పబడతాడు అని రాయబడింది. దయచేసి చూడండి, ఇక్కడ నీ సంకటములన్నీ కుదుర్చువాడు. చచ్చిపోకుండా నిన్ను కాపాడతాడు. రోగంలో నువ్వు ఎప్పుడో చనిపోవాలి. కోవిడ్ వస్తే ఒకవేళ కోవిడ్లో చనిపోవాలి, ఏదో డిసీజ్ వచ్చింది దాంట్లో చనిపోవాలి. కానీ దాన్ని నీ సంకటములు అంటే బేర్ చేయలేనటువంటి డిసీజెస్ నుండి కాపాడి స్వస్థపరిచి నువ్వు గోతులోనికి వెళ్లకుండా కాపాడిన దేవుణ్ణి నువ్వు ఆరాధించే వ్యక్తిగా ఉండాలి కృతజ్ఞతతో. దేవునికి స్తోత్రం. లాస్ట్ వన్, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16 నుంచి 18. మనకు మెమరీ వెర్సెస్ ఇవన్నీ కూడా జ్ఞాపకం చేస్తున్నాను. First Thessalonians chapter 5 verse 16 through 18.
ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. చెల్లించుడి అంటే ఏంటి? అందరూ చెప్పండి. డి అనే పదం వస్తే ఏంటది? ప్రతి విషయమందును, చిన్న విషయమైనా పెద్ద విషయమైనా, దీనిదేముందిలేండి అనుకోకూడదు. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇది ఏంటంటే అలా చెల్లించటం, ఎలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. హల్లెలూయా. మేలు పొందుకున్న ప్రతిసారి దేవుని దగ్గరకు రావటమే కృతజ్ఞత. హల్లెలూయా. ఇన్నిసార్లు ఏం చెప్తాను, ఇన్నిసార్లు నీకు మేలు చేస్తున్నాడు కదా, అసలు మేలు చేసి ఆయన ఉన్నాడు కదా. కనుక ఈ 3 దినాల సభలను దేవుడు ఎంతో ఘనంగా జరిగించి, ఎన్నో అవసరతలు తీర్చి, మంచి వాతావరణాన్ని ఇచ్చి, మనకు ఆరోగ్యాలను ఇచ్చి, సంఘములో ఉన్న బిడ్డలందరికీ క్షేమము కాపుదల ఇచ్చి బలపరిచి, అంతేకాదు వాక్యము చేత సమృద్ధితో మనలను నింపి, మనలను 40 రోజుల ప్రార్థన ఒకటే, ప్రభువా మమ్మల్ని ఉజ్జీవింపచేయి, మమ్మలను పునరుజ్జీవింపచేయి, ఆత్మలో చల్లారిపోయి ఉన్నాము నాయనా, మరి మరలా తిరిగి మమ్మల్ని మండించు ప్రభువా అని ప్రార్థనలు చేశాము. ఆ 40 రోజుల ప్రార్థనలకు జవాబు ఈ 3 దినాల్లో దేవుడు మనకి దయచేశాడు. అందును బట్టి మనం ఈరోజు కూడుకున్నాం. దేవునికి స్తోత్రం. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి, ప్రభు మనతో మాట్లాడిన ఈ మాటలను బట్టి ప్రార్థన చేసుకుందాం. విత్తబడిన వాక్యము మన హృదయాల్లో ఫలించినట్లుగా తమ్ముడు నితిన్ మనల్ని ప్రార్థనలో నడిపిస్తాడు.
సమాధానం దేవ, పరిశుద్ధాత్మ తండ్రి, మీ బంగారు పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి తండ్రి, గడిచిన 40 దినాలు తండ్రి ప్రభా, మరి ఇక్కడ మా సంఘంలో కూడి ప్రార్థించి ప్రభా, మరి సంఘ ఉజ్జీవం కొరకు ప్రార్థించాం తండ్రి. మరి దానికి సమాధానంగా ప్రభా.